రైట్ ఫ్రెండ్స్, సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ జస్టిస్ పార్టీ. ఎస్టర్డే మనం చూసాం, నాన్ బ్రాహ్మిన్ మూమెంట్ గురించి నేర్చుకున్నాం. ఈరోజు ఈ నాన్ బ్రాహ్మిన్ మూమెంట్ యొక్క ఆశయాలను సాధించడం కోసం ముఖ్యంగా బ్రాహ్మణుల ఆధిక్యతను తగ్గించి బ్రాహ్మణేతరులకు విద్యా ఉద్యోగాల్లో ప్రాతినిధ్యాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి ఒక పార్టీ, పొలిటికల్ పార్టీ ఏది అంటే justice party. Non Brahmin movement యొక్క ఆశయాల సాధన కోసం వచ్చినటువంటి ఒక పొలిటికల్ పార్టీ. నాన్ బ్రాహ్మిన్స్ ఇందులో ఉన్నారు. వారు తమ ఆశయాల సాధన కోసం ఏకంగా పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేసుకొని రాజకీయ అధికారాన్ని కూడా కైవసం చేసుకోవటం జరిగింది. సో దాని గురించి మనం ఈరోజు ఇన్డెప్త్గా నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. సో యాక్చువల్గా జస్టిస్ పార్టీ అనేది ముద్దు పేరు, కానీ అసలు పేరు వచ్చేసి South Indian Liberal Federation, SILF. ఇది అసలు పేరు, ముద్దు పేరు మాత్రం జస్టిస్ పార్టీ. సో బ్రిటిష్ ఇండియాలోని మద్రాస్ ప్రెసిడెన్సీలో ఇప్పుడు నేను చెప్పినట్లు ఎడ్యుకేషన్లో అండ్ ఎంప్లాయ్మెంట్లో అండ్ పొలిటికల్ ఫీల్డ్లో బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని నిరసిస్తూ నాన్ బ్రాహ్మిన్స్కి న్యాయం చేకూర్చాలి అనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి పార్టీ. క్లియర్? చూద్దాం. సో ఇప్పుడే నేను చెప్పినట్లుగా అసలు పేరు South Indian Liberal Federation, SILF. ఎప్పుడు ఏర్పాటైంది అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో అన్యాయాన్ని ఎదుర్కొంటున్న వారికి ప్రాతినిధ్యాన్ని వహిస్తూ ఒక రాజకీయ పార్టీ ఏర్పడింది కాబట్టి ఏర్పాటు దినాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. Nineteen sixteen November twenty is the formation day. ఎక్కడ అనేది కూడా ఇంపార్టెంట్. మద్రాసులోని విక్టోరియా పబ్లిక్ హాల్లో దీని ఏర్పాటు అనేది జరిగింది. ఎవరో ఒకరు ముందుండి ఏర్పాటు చేస్తారు. పొలిటికల్ పార్టీ అంటే ఏర్పాటులో కీలక పాత్ర పోషించే వాళ్ళు ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, పది మంది ఉంటారు. ఈ పొలిటికల్ పార్టీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ ఫౌండర్స్ అనాలి వీళ్ళని. These three members are the founders for this SILF. They are Doctor T M Nair, doctor అంటున్నాం, వైద్యుడు ఆయన. Doctor T M Nair, P Thyagaraya Chetty. He ఇతనికి తెలుగు మూలాలున్న వ్యక్తి.
అండ్ నటేశ ముదలియార్, ఈయనేమో తమిళ మూలాలున్న వ్యక్తి, అంటే తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఈయన ఆంధ్రకు చెందిన వ్యక్తి. ఈయన మలయాళి, అంటే కేరళైట్ మలయాళి. ఓకేనా? వీరి ముగ్గురు కలయిక ద్వారా వీరు ముగ్గురు స్థాపించినటువంటి పొలిటికల్ పార్టీ బాగా గుర్తుపెట్టుకోవాలి friends. Doctor T M Nair and P Thyagaraya Chetty, ఇతనికి తెలుగు మూలాలు ఉన్నాయి. అండ్ నటేష ముదలియార్ అనే ఇంకొక పర్సన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్, ఇది ది హిందూ పేపర్లో వచ్చింది. ఇది ఎప్పుడు ఏర్పాటైందన్నా? Nineteen sixteen. Two thousand sixteen నాటికి ఇది ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? టూ థౌజండ్ సిక్స్టీన్ నాటికి హండ్రెడ్ ఇయర్స్ను పూర్తి చేసుకుంది. కాబట్టి హిందూ పేపర్లో స్పెషల్ ఆర్టికల్ వచ్చింది దీని మీద. ఆ ఆర్టికల్లో ఉన్నటువంటి అంశం ఏమిటి అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు Natesa Mudaliar, T M Nair, P Thyagaraya Chetty, they are the founders అని ఇప్పుడు చెప్పుకున్నాం. But you please remember this T M Nair. T M Nair వృత్తిరీత్యా వైద్యుడు. ఈ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని లేదా నియమావళిని లేదా రాజ్యాంగాన్ని రూపొందించిన వ్యక్తి అని చెప్పేసి మీకు అక్కడ ఉంది. అడిగితే చాలా డిఫికల్ట్ అవుతుంది. ఇది హిందూ పేపర్లో సెంటనరీ సెలబ్రేషన్స్ జరిగినప్పుడు వచ్చినటువంటి ప్రత్యేక వ్యాసంలో పేర్కొనబడింది. జస్టిస్ పార్టీ యొక్క రాజ్యాంగాన్ని రూపొందించింది ఎవరు అంటే ఏమని చెప్పాలి? వెంటనే టిఎం నాయర్. ఈ విషయాన్ని చెప్పింది సాక్షాత్ సిఎన్ అన్నాదురాయ్. తన హోమ్ల్యాండ్ అనే పత్రికలో ఆయన ఈ విషయాన్ని తెలియజేశాడు. Right, this is very important. Then సరే, ఈ పొలిటికల్ పార్టీకి మరి జస్టిస్ పార్టీ అని ఎందుకు పేరు వచ్చింది? అందరు ముద్దుగా జస్టిస్ పార్టీ జస్టిస్ పార్టీ అని పిలవటానికి కారణం ఏమిటి అంటే, ఇది జస్టిస్ అనే పత్రికను నిర్వహించింది. మీరు ఇక్కడ చూస్తే ఆంగ్ల పదాలు ఉన్నాయి. So this is a English newspaper. Justice అనే ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని ఈ పొలిటికల్ పార్టీ నిర్వహించింది తన సిద్ధాంతాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకోవెళ్ళటం కోసం. సో అందుకని దీన్ని జస్టిస్ పార్టీ అని పేరు పెట్టుకున్నారు. ఇంతకీ జస్టిస్ అనే పేరే ఎందుకు పెట్టుకోవాలి వీళ్ళు? ఈ పత్రికకి వేరే పేరు పెట్టుకోవచ్చు కదా, జస్టిస్ అనే పేరు ఎందుకు పెట్టుకున్నారు అంటే, ఇప్పుడే మనం మాట్లాడాం నాయర్, టిఎం నాయర్ మాట్లాడాం కదా. ఈయనట ఒక ఫ్రెంచ్ వైద్యుడు బెంజమిన్ క్లెమెన్సీకి శిష్యుడు. ఆయన డాక్టర్ కదా, ఇంకొక డాక్టర్ దగ్గర శిష్యుడిగా ఉన్నాడు. He is the student of Benjamin Clemency. ఈ క్లెమెన్సీ తర్వాత ఫ్రాన్స్ ప్రధానమంత్రి అవుతాడు. సరే, ఈ జస్టిస్ పార్టీ పత్రిక అయినటువంటి జస్టిస్ పేరు క్లెమెన్సీ నడిపిన పత్రిక నుంచి గ్రహించారు. ఇది కూడా సెంటనరీ సెలబ్రేషన్స్ ప్రకారము హిందూలో వచ్చినటువంటి స్పెషల్ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. ఎందుకు జస్టిస్ అనే పత్రికనే వీళ్ళు చూజ్ చేసుకున్నారంటే, this is the reason. The reason behind this is Nair.
సరే, ఇంతకీ ఈ పార్టీ నడిపిన ప్రత్యేక ప్రఖ్యాత పత్రిక అయితే జస్ పత్రిక అయితే జస్టిస్ అండి. ఇది అందరికీ తెలుసు, ఎవ్రీ వన్ నోస్. జస్టిస్ అనేటువంటి పత్రికని ఇంగ్లీష్లో నడిపింది. దీనికి ఎడిటర్ ఎవరంటే నాయర్, టిఎం నాయర్. కానీ ఒక తమిళ పత్రిక నడిపింది, తమిళంలో ఒక పత్రిక నడిపింది, దాని పేరు ద్రవిడన్. ద్రవిడన్ అనే తమిళ పత్రికను కూడా నడిపింది తన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం. తెలుగు పత్రికను కూడా నడిపింది, దాని పేరు ఆంధ్ర ప్రకాశిక. దీనికి ఎడిటర్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఏసీ పార్థసారథి నాయుడు. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ మూడు పత్రికలను నడిపింది, తెలుగు, తమిళం అండ్ ఆంగ్ల పత్రికను ఇది నిర్వహించడం జరిగింది. ఇక పొలిటికల్ పార్టీ అన్నప్పుడు మేనిఫెస్టో ఇవ్వాల్సి ఉంటుంది, లేదా పార్టీ ప్రజలకు ఏం చేయదలుచుకుందో తెలియజేస్తూ ఒక డాక్యుమెంట్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇది నైన్టీన్ సిక్స్టీన్లో ఒక డీటెయిల్డ్ డాక్యుమెంట్ ఇచ్చింది నైన్టీన్ సిక్స్టీన్లో. సో నైన్టీన్ సిక్స్టీన్ డిసెంబర్లో ఇది విడుదల చేసినటువంటి మేనిఫెస్టోని ఏమని పిలుస్తామంటే నాన్ బ్రాహ్మిన్ మేనిఫెస్టో అని పిలుస్తాం. ఓకేనా? బ్రాహ్మణేతరుల మేనిఫెస్టోగా దీన్ని పిలుస్తాం. నైన్టీన్ సిక్స్టీన్ డిసెంబర్లో వచ్చింది. సో ఏముంది సార్ ఈ మేనిఫెస్టోలో? వాళ్ళు ఏం చెప్పారు అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్లు లేదా ప్రాతినిధ్యాన్ని కల్పించాలి అనేది ప్రధానమైనటువంటిది. రైట్. ఇక వీళ్ళు అధికారంలో కూడా వచ్చారు. జస్టిస్ పార్టీ పెట్టుకొని అధికారంలోకి వచ్చి దాదాపు you see this nineteen twenty one నుంచి ఆల్మోస్ట్ ఆల్ నైన్టీన్ ట్వంటీ అనుకోండి, నైన్టీన్ థర్టీ సెవెన్ వరకు వీళ్ళు అధికారంలో ఉన్నారు మద్రాస్ ప్రెసిడెన్సీలో. సెవెంటీన్ ఇయర్స్ రూల్ చేశారు వీళ్ళు, జస్టిస్ పార్టీ వాళ్ళు. ఓకేనా? సో ఎలా అంటే నైన్టీన్ నైన్టీన్లో అప్పటి వరకు ఇండియన్ పొలిటికల్ పార్టీస్కి పెద్దగా పాల్గొనే అవకాశం రాదు. బట్ నైన్టీన్ నైన్టీన్లో వచ్చినటువంటి మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల ఫలితంగా భారతీయులకు శాసనసభల్లోకి వెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం వచ్చింది బ్రిటిషర్స్ మనల్ని పరిపాలించే కాలంలో. సో ఈ చట్టము అవకాశం ఇచ్చింది. నైన్టీన్ ట్వంటీలో ఎలక్షన్స్ జరిగాయి, జస్టిస్ పార్టీ ఘన విజయం సాధించింది. సార్ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను బహిష్కరించింది అని మనం చూసాం. సో విన్ అయింది నైన్టీన్ ట్వంటీ ఎలక్షన్స్లో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి ఫస్ట్ పర్సన్ ఈ పార్టీ తరపున సుబ్బరాయలు రెడ్డియార్.
సుబ్బరాయలు రెడ్డియార్ అనే పర్సన్ జస్టిస్ పార్టీ నైన్టీన్ ట్వంటీలో ఎలక్షన్స్లో విన్ అయిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది జస్టిస్ పార్టీ. ఆ తర్వాత కొంచెం పానగల్ రాజా, రామరాయ్ నింగార్ అని పిలుస్తారు. పానగల్ రాజా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇతను ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఒక జమీందార్. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ కాలం పనిచేసింది, అత్యధిక సంస్కరణలు వచ్చింది ఈయన కాలంలోనే. ప్రభుత్వం వచ్చాక ఎన్నో కొన్ని సంస్కరణలు తీసుకొస్తుంది, రిఫార్మ్స్ తీసుకొస్తుంది. బ్రాహ్మణేతరుల కోసం తీసుకొచ్చిన సంస్కరణలన్నీ ఎక్కువ కాలం ఇతని కాలంలోనే జరిగాయి. ఎవరి కాలంలో? పానగల్ రాజా are Ramarai Ningar. మొదటి పర్సన్ మాత్రం సుబ్బరాయ్. ఆయన అనారోగ్య కారణాలు పక్కకి వెళ్ళిపోతారు. ఇమీడియట్గా వచ్చిన పర్సన్ this man. చాలా రిఫార్మ్స్ వస్తాయి. సో ఇతని.